ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ నందమూరి బాలకృష్ణ గారిది అని చెప్పాలి. ఎందుకంటే ఆ వాళ్ళ నాన్నగారు స్థాపించిన పార్టీ, నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ, వ్యవస్థాపకుడు ఆయనే. అలాంటిది ఆయన వారసుడు ఆయనే కాబట్టి పార్టీ ఆయనదనే చెప్పాలి. కానీ అలాంటి బాలయ్య తెలుగుదేశం పార్టీలో ఒక ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఆయన మీద ప్రత్యర్థి నాయకుడు ఎంత పెద్ద ఆరోపణ చేసినా ఎవరూ పట్టించుకోకపోవడం. అంటే పార్టీ ఆయనదే, పార్టీలో ఉన్న నాయకులు, అలాగే మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ తన వాళ్లే. అంటే అందరూ మన వాళ్లే, కానీ తాను మాత్రం ఒంటరి అన్నట్టుగా అంతమంది ఉన్నా, అంత బలం ఉన్నా వైఎస్ఆర్సీపీ నాయక నాయకులు Jagan స్వయంగా ఆయన విమర్శిస్తే దాని మీద కౌంటర్ ఇచ్చే వాళ్ళు లేరు అనేది బాలయ్య అభిమానులు బాధపడుతున్న పరిస్థితి అంటూ ఇప్పుడు ఇది. అంటే ఇది మళ్ళీ వైసీపీ వాళ్ళో లేదంటే టీడీపీ వాళ్ళో రెచ్చగొడుతున్నారు అనేది కాదు ఇక్కడ, రెచ్చగొట్టడం కాదు ఇక్కడ. కాకపోతే అక్కడ అలా అనుకుంటే వైసీపీకి సంబంధించి ఎవరు ఏం అనలేదే, ఏం మాట్లాడట్లేదే బాలయ్య మీద, Jagan సైకో గాడు అంటే అది కూడా అసెంబ్లీలో అంటే అప్పుడు మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడారు, రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు Jagan Jagan వచ్చిన తర్వాత బాలయ్యని తాగుబోతానో లేదంటే తాగేసి వచ్చాడు అసెంబ్లీకనో, ఆయన మైండ్ సరిగ్గా పనిచేయదనో ఇలాంటి మాటలు మాట్లాడినా కనీసం ఎవరో స్పందించకపోవడం, ఎవరో పట్టించుకోకపోవడం అనేది ఆయన అందరూ ఉన్న పార్టీలో క్రియాశీలక పాత్ర ఉన్న స్వయంగా ఎన్టీఆర్ గారి కుమారుడు అయినా అందరూ ఉన్న ఒంటరిగా మిగిలిపోయారు ఈ సందర్భంలో. ఆయన్ని ఎవరైనా విమర్శిస్తే సరైన కౌంటర్లు ఇచ్చేవాళ్ళు, పైగా అధికారంలో ఉన్న పార్టీ ఉండి కూడా ఎవరూ స్పందించట్లేదా అనే చర్చ, అలాగే ఈ ఆవేదన బాలయ్య అభిమానులు పెరుగుతుంది.